మార్కెట్లోకి కొత్త electric scooter వచ్చిందంటే బీగాస్ కంపెనీ వాళ్ళు C12i Max 3.0 version. ఇది ఫ్యామిలీ ఓరియంటెడ్ electric scooter అనమాట. 2.5 అడుగుల సీట్ లభిస్తుంది అనమాట. అంతేకాదండి, ఫ్యామిలీ సీటే కాదు, పర్ఫార్మెన్స్లో కూడా తగ్గేదే లేదంటే 2.5 kilowatt peak power PMSM motor అయితే ఆఫర్ చేస్తున్నారు. 62 కిలోమీటర్ల టాప్ స్పీడ్తో electric scooter లభిస్తుంది. మరి సిటీలో తిరగడానికి ఎక్కువ రేంజ్ కూడా కావాలనుకుంటారు కదా, కంపెనీ వాళ్ళు చెప్పింది 123 కిలోమీటర్ రేంజ్ అయినప్పటికీ మేము సింగిల్గా రేంజ్ టెస్ట్ చేస్తే మాకు వచ్చిన రియల్ రేంజ్ 100 కిలోమీటర్లు అనమాట. అలానే ఎలక్ట్రిక్ స్కూటర్ మీరు ఛార్జ్ చేసుకోవడం కోసం సేఫెస్ట్ LFP battery ప్యాక్ని కూడా ఆఫర్ చేస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ని డైరెక్ట్గా స్కూటర్ కనెక్ట్ చేస్తేనే ఛార్జ్ చేసుకోవచ్చు, లేదంటే అపార్ట్మెంట్లో ఉంటే కనుక బ్యాటరీ ప్యాక్ని రిమూవ్ చేసైనా ఛార్జ్ చేసుకోవచ్చు. ఒక 5 నుండి 6 గంటల్లోనే మీరు అయితే ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు. అలానే నైట్ టైం లైట్ విజిబిలిటీ ఇబ్బంది లేకుండా మనకి LED lights కూడా ఆఫర్ చేస్తున్నారు. బూట్ స్పేస్కి వచ్చి 27 లీటర్ల బూట్ స్పేస్ అనేది ఆఫర్ చేస్తున్నారు అనమాట. బ్రేకింగ్ పరంగా ముందు వెనక కూడా డ్రమ్ బ్రేకింగ్ సిస్టమ్, CBS సేఫ్టీతో అయితే లభిస్తుంది. ఇన్ కేస్ స్కూటర్ ఎప్పుడైనా స్లిప్ అవుతే కనుక రోల్ ఓవర్ ప్రొటెక్షన్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అంతేకాకుండా electric scooter బ్యాటరీ ప్యాక్ మీద ఎక్స్టెండెడ్ వారంటీ కింద 5 సంవత్సరాలు లేదా 75,000 కిలోమీటర్ల వారంటీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఈ electric scooter యొక్క ఎక్స్ షోరూమ్ ధర 1,29,000 రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఎవరైనా విజయవాడ పరిసర ప్రాంతాల్లో బీగాస్ electric scooter తీసుకుందాం అనుకునేదే కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అందజేస్తాం. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి.